నమస్కారం మిత్రులారా, ఇప్పుడు మన దేశంలో బీజేపీ ప్రభుత్వం ఎవరైతే ఎదురు మాట్లాడినా, ఎవరైతే వాళ్ళ మాట వినకపోయినా, ఎలాంటి సిట్టింగ్ సీఎంఏ సీఎంలను సైతం ఈడీ అని, సిబిఐ అని, ఇన్కమ్ ట్యాక్స్ అని ఏదో ఒక నెపంతో వాళ్ళ వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళ పార్టీలోకి వచ్చేటట్టయితే నీతిమంతులుగాను, లేదు వ్యతిరేకంగా ఉండేటట్టయితే అవినీతి పరులుగాను చేసి జైళ్ళలో వేయటం, ఇలా చేసి ఎంతోమంది పెద్ద పెద్ద నాయకుల్ని సైతం, ముఖ్యమంత్రులను సైతం జైళ్ళలో వేసి మాకెదురు లేదు అని అనుకునే బీజేపీ నాయకులకు, ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారికి, అమిత్ షా గారు లాంటి వాళ్ళకి సింహ స్వప్నంలా తయారయ్యి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల యువకుడు. అతనే ఈ dhruv rathee. ఈ dhruv rathee అనే పేరు వినని వాళ్ళు ఉండరు యూట్యూబ్ చూసేవాళ్ళలో. ఇతను ఒక యూట్యూబరు. అయితే అంత ముందే బాగా పాపులర్. అతను ఏ వీడియో చేసినా కూడా దానికి ఒక అర్థం, ఒక విజ్ఞానం, ఒక క్లారిటీ. ముఖ్యంగా అతని వీడియోలు చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపించే ఆ చెప్పే విధానం చాలా బాగుంటుంది. అయితే ఈ మధ్య ఇంకా ఎక్కువ మందికి తెలిసిపోయాడు ఆ dhruv rathee, బాగా పాపులర్ అయ్యాడు. అతనికి రెండు కోట్లకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతని వీడియో వచ్చింది అంటే నిమిషాల్లోనే కొన్ని లక్షల్లో చూస్తారన్నమాట. అలాంటి యూట్యూబరు ఈ dhruv rathee. అయితే ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే ఈ బీజేపీ చేసే దారుణాలు, మరి మన దేశం నియంతృత్వం వైపు పోకడా, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటం, మన దేశం ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వ పరిపాలన సాగుతుంది అని చెప్పి ఆయన ఒక the dictator అని ఒక వీడియో చేశాడు. మన బీజేపీ తప్పుల్ని మొత్తం ఎత్తి చూపించాడు దాంట్లో సాక్ష్యాధారాలతో సహా. అప్పటి నుంచి ఇంకా పాపులర్ అయిపోయి బీజేపీ వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ముందు మధ్య వచ్చిన ఒక వీడియో, మోడీ గారి మనస్తత్వం చిన్నప్పటి నుంచి ఎలాంటిది అనేది, మరి మన యూట్యూబ్ మన వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉంటారు, అంధభక్తులు అంటాం మనం, ఈ బీజేపీ పిచ్చోళ్ళు అనమాట వాళ్ళు. అంటే వాళ్ళు ఏది చేసినా అది మంచిగానే కనపడింది, వాళ్ళకి ఎలా బ్రెయిన్ వాష్ చేస్తారు అనేది, ఇవన్నీ రకరకాల వీడియోలు చేసి పెట్టాడు. మీరు కూడా చూడండి, dhruv rathee అని కొట్టి అతని వీడియోలు వస్తాయి చూడండి, చాలా వీడియోలు ఉన్నాయి. అయితే ప్రతి వీడియో కూడా ఉపయోగపడేది. అయితే ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళకి ఇతను ఒక కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. అంటే మన అతనిది వాస్తవంగా మన దేశంలో ఉన్న హర్యానా రాష్ట్రం, అతనిది జర్మనీలో ఉంటాడు. మన దేశం మీద ఉన్న ప్రే ఇది ఎంత సొంత దేశం కదా, ఆ దేశం మీద ఉన్న ప్రేమతోటి మన దేశం నియంతృత్వం వైపు పోకుండా ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడాలి అని నా వంతు నేను కృషి చేస్తాను అని చెప్పి ప్రజలకు అందరికి అర్థమయ్యేటట్టు వీడియోలు చేస్తూ ఎలా చేస్తే మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు అని సలహాలు ఇస్తూ వీడియోలు చేస్తున్నాడు. వీలుంటే మీరు కూడా చూడండి. Hats off to Dhruv Rathee.